Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ యొక్క ప్రస్తుత పరిస్థితికి ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనే చూద్దామండి. మేబీ మీరు ఏదైతే అనుకుంటున్నారో మేబీ జరగచ్చు, రావచ్చు, అవ్వచ్చు. ఓకేనా? Don't bet on it. అదే జరగాలని మాత్రం కోరుకోవద్దు, ఏమన్నా జరగచ్చు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా జరిగితేనే నేను ముందుకెళ్తాను, అలా జరిగితేనే, అది వస్తేనే నేను చేస్తాను, ఇదే చేస్తాను, ఈ పనే చేస్తాను, ఈ బిజినెస్సే చేస్తాను, ఆ బ్యాంక్లో నుంచే లోన్ తీసుకుంటాను, ఇలాంటివి ఏవి ఫిక్స్ అవ్వద్దండి. ఓకేనా? ఏది ఫిక్స్ అవ్వద్దు, ఇదే కావాలి అని కూడా ఏది అనుకోవద్దు. మీరు మీ ఫ్లోలో వెళ్ళిపోండి, the best ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? వర్క్ అవ్వని దాని గురించి ఎక్కువగా మైండ్ని వేస్ట్ చేసుకోవద్దు. అది వర్క్ అవ్వట్లేదు అంటే అది కూడా మీ మంచికే. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.